నమస్తే, vyavasayam@organic కార్యక్రమానికి స్వాగతం. ఈ మధ్య ఎక్కడ చూసినా కల్తీ కల్తీ కల్తీ, కల్తీ లేకుండా ఏం తినలేకపోతున్నాం. కానీ ఇప్పుడు మనం ఒక స్పెషల్ పర్సన్ని మీట్ అవబోతున్నాం. ఆయన ప్రకృతికి చేస్తున్న సేవ అంతా ఇంతా కాదు. ఆయన డైలీ లైఫ్లో యూజ్ చేసే పవర్, వాటర్, గ్యాస్, పండ్లు, కూరగాయలు అన్నీ ఆయన సేవను గుర్తించి నేచరే తిరిగి ఇచ్చేస్తుంది. ఎలా అంటారా? ఈ ఎపిసోడ్లో పూర్తిగా తెలుసుకుందాం రండి.
నగరాలు, నాగరికతల వెంటబడ్డ మనిషి సంస్కృతిని, ప్రకృతిని మరిచిపోతున్నాడు. సహజమైన జీవితాలకి పల్లెటూరే గురువు. కాని సిటీ బంధాన్ని వదలలేనంటుంది బతుకు తెరువు. మరేం చెయ్యాలి? పల్లెటూరిని నగరానికి ఆహ్వానించాలి. సహజత్వంతో సావాసం చెయ్యాలి. ప్రకృతి మధ్యనే మన నివాసం ఏర్పాటు చేసుకోవాలి. అదే చేశారాయన తాడంకి శరత్. చదివింది ఇంజనీరింగ్ కావచ్చు, కానీ సహజమైన వాతావరణాన్ని ఎప్పుడూ మిస్ కావద్దంటారు. సహజంగా జీవించడం ఎలాగో సాక్ష్యాలతో సహా చూపిస్తున్నారు. ముచ్చటైన పల్లె వాతావరణాన్ని ముంగిట్లోకి ఆహ్వానించి సిటీ నడుమ ప్రకృతి ఒడిలో సేదతీరుతున్నారు. శరత్ గారి ఇంట్లో సహజం కానిది ఏదీ లేదు. అక్కడ ఏదీ బయట నుంచి రాదు. ఒక్కటి కూడా వృధాగా పోదు. వాడడానికి లభించే నీరు, దీపాలు వెలిగించే విద్యుత్తు, ఇంధనంగా వాడే గ్యాస్ అన్నీ అక్కడివే, అక్కడుత్పత్తైనవే. చెప్పాలంటే అదో సెల్ఫ్ కంటైన్డ్ న్యాచురల్ హోమ్. అంతేకాదు, ఒక అందమైన ఉద్యానవనం కూడా. ఇంటి చుట్టూ పళ్ల చెట్లు, అందమైన పూల మొక్కలు, అక్కడక్కడా ఔషధాలు, ఎక్కడా వృధా కాని నీటి చుక్కలు. ఓ పక్క ఫుడ్ ఫారెస్ట్, మరోపక్క గోబర్ గ్యాస్ ప్లాంట్, ఇంకో పక్క బయోగ్యాస్ ఉత్పత్తి, మొక్కలతోనే తాగునీటి పరిశుద్ధి. రసాయనాలెరుగని సహజమైన వ్యవసాయం చేస్తూ సహజత్వమే సౌందర్యంగా నిర్మించుకున్న నివాసంలో ఉంటారాయన. సిటీ నడుమ 2 ఎకరాల్లో ఇంత సహజంగా జీవించాలి అంటే మనీ మాత్రమే ఉంటే చాలదు, మనసుండాలి, తపనుండాలి, అన్నిటికీ మించి ప్రకృతి మీద ప్రేమ ఉండాలి. సహజ జీవనాన్ని సిటీ నడుమ జీవించి చూపిస్తున్న శరత్ గారిని కలిసి ఆ జీవన విధానాన్ని, వ్యవసాయ విశేషాల్ని తెలుసుకుందామా?
ఆర్ఆర్ఆర్ కొల్లూరి కౌంటీ దగ్గర ఉన్న శరత్ గారి ఫామ్ హౌస్ దగ్గరకు వచ్చేసాము. శరత్ గారు నమస్తే అండి.
చాలా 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 బాగుంది ఇక్కడ ప్రశాంతంగా. అంటే ఇప్పుడు సిటీలో 40 డిగ్రీ అండి, 41 డిగ్రీస్ అయితే రన్ అవుతుంది టెంపరేచర్. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కూల్గా, అసలు అంత డిగ్రీస్ ఇక్కడ ఉందా లేదా అనేది డౌట్ వస్తుంది. అంత చక్కగా ఎలా ఇది పాసిబుల్ అయింది, అసలు మీ జర్నీ మొత్తం కూడా మాకు తెలుసుకోవాలని ఉంది actually. So first of all Sharath గారు, మీ గురించి చాలా విన్నాము. మీరు ఇంజనీరింగ్ చేశారు. ఇంజనీరింగ్ చేసిన తర్వాత you came into this field actually. So అసలు ఇది ఎలా పాసిబుల్ అయింది, ఎలా సాధ్యపడింది అంటారు?
ఏం లేదండి, ల్యాండ్ తీసుకున్నాము 2015 ఆ టైం ఫ్రేమ్లో. దాని తర్వాత ఏదో ఒక ఇల్లు కట్టుకుందాం అనుకున్నాము. బట్ నార్మల్గా కాకుండా we thought we will use eco friendly construction. So దాని గురించి రీసెర్చ్ చేసే కొద్దీ like we got interested into it. So ఉట్టి ఇల్లు కట్టుకుంటే అవ్వదు, then ఆ ప్లాంట్స్ అవన్నీ కూడా పెడదామని. సో నేను కూడా రీసెంట్గానే I got into this అండి, ఇంట్రెస్ట్ ఇప్పుడిప్పుడే క్రియేట్ అయ్యింది. సో మెల్లిగా ఒక ఆర్కిటెక్ట్ గారిని కలిశాను, గౌతమ్ సీతారామన్ గారని చెన్నైలో. సో ఆయన మాకు డిజైన్ అవన్నీ ఇచ్చారనమాట. బట్ హైదరాబాద్లో we were not able to find labour to build that. So స్లోగా ఇక్కడ లోకల్ లేబర్ని ట్రైన్ చేసుకొని ఇక్కడ ఉన్న మట్టితోటే బ్రిక్స్ అవన్నీ కూడా తయారు చేసుకున్నాం. తయారు చేసుకొని ఇల్లు కడుతూ అలాగే ప్యారలల్గా కొంచెం గార్డెనింగ్ అలా చేసుకుంటూ వచ్చామండి. So once we got into it, ఆ ప్రాబ్లమ్స్ వచ్చే కొద్దీ we thought we started learning more and more అండి.
ఎకో ఫ్రెండ్లీ హోమ్తో పాటు మీ దగ్గర గోశాల ఉంది, వెజిటేబుల్స్ ఉంది, రకరకాల ప్లాంట్స్ ఉన్నాయి, అండ్ సోలార్ సిస్టమ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారని విన్నాము.
రైట్ అండి,
చాలా ఉన్నాయి ఇవాళ ఎపిసోడ్లో తెలుసుకోవాల్సినవి.
రైట్ అండి,
సో మీరు అన్నీ కూడా మా వ్యూవర్స్ కోసం, మా కోసం చూపిస్తారని అనుకుంటున్నాను.
షూర్ అండి, షూర్, thank you.
టైం తీసుకున్నందుకు thank you so much. So first అయితే నాకు ఇక్కడ ఈ అంబియన్స్లో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. సో ఫస్ట్ ఇక్కడ వెల్ అయితే ఇది బావి వెల్ లాగా అనిపిస్తుంది నాకు.
So ఈ ఏరియా వచ్చేసి యాక్చువల్గా ఇది ఒక చిన్న బటర్ఫ్లై గార్డెన్ లాగా చేసామండి. అంటే ఇది సమ్మర్ కాబట్టి you can't see much flowers, but ఇక్కడ అంతా కొంచెం వైలెట్ కలర్ ఫ్లవర్స్ వచ్చేటట్టు చేసాం. Because violet colour attracts butterflies. దాంతో పాలినేషన్ పెరుగుతుంది, బీస్ వస్తాయి, బటర్ఫ్లైస్ వస్తాయి, మనకి క్రాస్ పాలినేషన్ జరిగి మంచిగా చెట్లు కూడా హెల్తీగా ఉంటాయి. సో ఇది వచ్చేసి ఒక డెడ్ బోర్ అండి.
ఓకే.
పాత బోర్ ఉండేది ఇక్కడ. ఆ బోరులో వాటర్ లేవు. సో మేము ఏం చేసామంటే దాని చుట్టూ ఇట్లా ఒక బావిలాగా కట్టి ఈ రోడ్ మీద పడిన నీళ్ళన్నీ కలెక్ట్ చేసి ఒక ఏరియాలో అక్కడి నుంచి ఛానలైజ్ చేసి దీంట్లోకి తీసుకొస్తామండి. So that the ground water levels are increase. ఇది బావి కాదు, బయట నుంచి చూడడానికి బావిలాగా ఉన్నా కూడా ఇది ఒక జస్ట్ ఒక డెడ్ బోర్ విత్ ఆ వాటర్ ఫీచర్ అండి.
అవును, అండ్ అంటే ఇప్పుడు ఆ వాటర్ని ఎక్కడ యూటిలైజ్ చేస్తారండి?
ఇదంతా గ్రౌండ్ వాటర్ రీఛార్జ్కి అవుతుందండి. ఆక్వాఫీనా పాయింట్స్ ఉంటాయి మీకు గ్రౌండ్లో, ఆ గ్రౌండ్లో రీఛార్జ్ అవ్వడానికి యూటిలైజ్ అవుతుందండి.
ఓకే. అంటే ఇప్పుడు ఆ వాటర్ లెవెల్స్ ఎంతవరకు క్రాస్ అవ్వచ్చు మనకు జనరల్గా వర్షాకాలం అయినా?
వర్షాకాలం అయితే ఈ దీంట్లో అట్లీస్ట్ ఎవ్రీ రెయిన్కి ఒక 40,000 లీటర్స్, 50,000 లీటర్స్ అయితే కలెక్ట్ అవుతాయండి. ఒక్కొక్కసారి అయితే ఇది ఓవర్ఫ్లో కూడా అవుతుంది, బయటకు వచ్చేస్తుంది.
ఓ ఓకే.
అండ్ ఈ వాటర్ మన ప్లాట్లోనే ఉంటాయా అంటే అది గ్యారంటీ కాదు, అది ఎక్కడికన్నా వెళ్ళొచ్చు భూమిలో, how the cracks are, but భూమిలో గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయండి.
ఓ వండర్ఫుల్.
యా,
సో ఇక్కడున్న ప్లాంట్స్ ఏంటి అసలు, ఆ రకరకాల ప్లాంట్స్ ఏంటో మాకు చెప్తారా?
ఇది యాక్చువల్గా ఇది ఇంటి పక్కన అండి, ఫ్లవర్ ఏరియా లాగా అండ్ కొంచెం స్పైసెస్ అవన్నీ చేయడానికి చేసాము. ఇది కోకో అండి, కోకో. ఇది coffee areca plant, just try చేయడానికి వేశాను, వస్తూ ఉంటాయి. But I don't know how to harvest it.
growth కూడా బాగుంది.
But <laughs> so ఇది వచ్చేసి తేజ్పత్తా అంటాము, మన మసాలా ఆకు, మసాలా ఆకు.
<laughs> Okay. మసాలాస్లో యూజ్ చేస్తాము.
ఇది వచ్చేసి అజ్వైన్,
అజ్వైనా ఇది?
ఇది అజ్వైన్ చెట్టు.
అదా?
ఇదంతా ఇది.
ఓకే.
Then we have Singapore cherries, అంటే పక్షులకి వీటికి కావాల్సిన కొన్ని చెట్లు ఉన్నాయి.
ఓ అంటే ఇప్పుడు ఈ ప్లాంట్స్ అన్నీ కూడా గ్రోత్ చాలా బాగుంది. మరి మీరు ఎటువంటి ఏమైనా కెమికల్స్ ఏమైనా యూటిలైజ్ చేస్తున్నారా ఏంటి?
కెమికల్స్ వాడమండి. ఇది కౌ బేస్డ్ సుభాష్ పాలేకర్ గారి విధానంలో చేస్తున్నాము.
ఓకే, పాలేకర్ మెథడ్లో ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఇంత హెల్దీగా ఉన్నాయి అంతేనండి?
కౌ, అవునండి, అవునండి. Then we have రుద్రాక్ష అక్కడ, ఇది mulberry. We have like kaju, badam.
Oh
So ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది కూడా ఒక ట్యాంక్ అండి,
ఇది కూడా ఒక ట్యాంకే అంట. Let's have a look at.
water tank. Water ట్యాంక్కి పర్గోలా లాగా చేసి ఒక సీటింగ్ చేసుకున్నాము. సో ఇక్కడి నుంచి మళ్ళీ మీదకి వెళ్తాయి అన్నమాట water. So this is a water tank again ఇది.
So ఇక్కడ ఒక సిట్టింగ్ కూడా ఇలా అరేంజ్ చేశారు, చక్కగా బాగుంది. అంటే స్పేస్ ఎక్కడ వేస్ట్ చేయకుండా ప్రతిదీ చాలా జాగ్రత్తగా ఇక్కడ మీరు యూటిలైజ్ చేస్తున్నారు.
then ఇక్కడ ఒక We have bore అండి.
ఓకే,
ఆ బోర్కి we have given recharge pit అనమాట, రీఛార్జ్ యూనిట్.
రీఛార్జ్ యూనిట్.
అంటే ఇక్కడ రోడ్ మీద వెనకాన ఒక రోడ్ వెళ్తుంది, ఆ రోడ్ మీద పడిన వాటర్ అంతా కూడా we bring it here. అలాగే బిల్డింగ్ మీద పడిన వాటర్ అంతా కూడా we divert into this and ఈ బోర్ని రీఛార్జ్ చేయడానికి యూటిలైజ్ చేస్తామండి.
Okay, wonderful wonderful.
ఇది ఒక రుద్రాక్ష చెట్టు, ఇంకా ఫ్రూటింగ్ రాలేదు.
ఆహా,
బట్ యా, ఇది తీసుకొచ్చి ఒక 3 ఏళ్ళు అవుతుంది, 4 ఏళ్ళు.
గ్రోత్ బాగుంది కదండి.
గ్రోత్ బాగుందండి.
ఓకే, అంటే ఫ్రూటింగ్కి ఒక టైమింగ్ ఉంటుంది కదా, అది ఏంటి అసలు టైమింగ్?
అది నాకు అంత ఐడియా లేదండి, I'm just ఇంకా
<laughs> ఓకే, బనానా ప్లాంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ అసలు.
ఇక్కడ ఒక 7 వెరైటీస్ ఆఫ్ బనానాస్ వేసామండి.
ఎక్కడెక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయో అక్కడక్కడ బనానాస్ వేసాము. సో that like అది న్యాచురల్గా కూడా వాటర్ని సక్ చేసేస్తుంది and it gives out.
Okay. అంటే మీరు ఇంజనీరింగ్ తర్వాత కంప్లీట్లీ ఒక ఐడియా లేని ఒక ఫీల్డ్కి వచ్చి ఇంత చక్కగా దాన్ని డిజైన్ చేశారంటే మీ ఇంట్రెస్ట్, మీ ఇష్టం అనేది ప్రకృతి పైన అర్థమవుతుంది అసలు.
అవునండి, ఇది బిల్డ్ అవుతుందండి. ఎవరికన్నా once they get into it, you start getting interest into it. Yeah, time allocate చేయాల్సి వస్తుంది.
అవును.
టైం అలొకేట్ చేస్తే ఆటోమేటిక్గా ఎవరన్నా చేయొచ్చండి. When we are building this house ఒక ఐడియా ఏముండేనంటే అండి, we have to be self sustainable also. So దీనికి కావాల్సింది మనకి ఎనర్జీ కావాలి, సెకండ్ వచ్చేసి గ్యాస్ కావాలి, సో థర్డ్ వచ్చేసి వాటర్ కావాలి. సో వాటర్కి we have done lot of this percolation pits. ఆ వెనకాల బావిలాగా చూపించాను కదండి అది.
అవును.
సో గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెంచాము.
అంటే ఇప్పుడు సమ్మర్లో కూడా జనరలీ మనం సిటీస్లోనే చూస్తున్నాం, చాలా వరకు వాటర్ డ్రై అయిపోతుంది, రావట్లేదు అసలు.
ట్యాంకర్స్
కానీ ఇలాంటి ఇబ్బందులు అయితే ఇక్కడ ఏం లేవంటారు.
మాకు ఇనీషియల్గా ఉండేనండి, ఫస్ట్ 2 years ఉండేను. తర్వాత once we started doing this rain water harvesting pits, ఆ ప్రాబ్లం అనేది తీరిపోయిందండి.
ఓకే.
సో గ్యాస్ ఇప్పుడు ప్రతి ఒక్కరు సిలిండర్ సిలిండర్ అని మాట్లాడతారు. సో మా దగ్గర ఇంత గ్రీనరీ ఉంది, so we get lot of green ఆకులు అవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఆకులు ఇవన్నీ వచ్చేసి మేము we use ఒక వాయు బయోగ్యాస్ అని, ఇది వాయు బయోగ్యాస్ సిస్టమ్ అండి. ఇక్కడ మనం ఫీడ్ చేస్తాము. This can be food waste as well as ఆకులు ఇవన్నీ దీంట్లోకి ఇస్తాము.
ఓకే.
ఇది బయో డైజెస్టర్ బేసికలీ.
ఓకే.
దీంట్లో డైజెస్ట్ అయ్యి ఇక్కడ గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇక్కడ ఒక పెద్ద బలూన్ లాగా ఉంటుంది లోపల. సో ఇది బలూన్.
ఓకే.
సో దీంట్లో గ్యాస్, మీథేన్ గ్యాస్ ఫామ్ అవుతుంది. దీన్ని మేము కిచెన్లోకి తీసుకెళ్ళామండి. సో ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఫ్యామిలీకి సరిపోయేంత గ్యాస్ అండి.
Okay.
ఇది 5 kgs waste every day it can handle waste.
5 kgs waste. ఈ గ్యాస్ అనేది ఎంత టైం వరకు మీకు అంటే ఉపయోగపడుతుంది?
ఇది ఒక డేకి ఒక 2 hours వస్తుందండి.
2 hours sufficient.
2 hours అంటే morning cooking and evening cooking will be enough for this, for a household.
So అసలు మీకు గ్యాసే అవసరం లేదు ఇక.
చాలామంది వచ్చినప్పుడు బయట నుంచి గ్యాస్ తీసుకొని వస్తాం, బట్ డే టు డే యూస్కి అయితే ఇదే గ్యాస్ అండి.
వండర్ఫుల్ అండి, వండర్ఫుల్. అసలు ప్రతి ఒక్కటి ఇంత న్యాచురల్ వేగా చేయడం అనేది అద్భుతం అసలు.
ఈ మీద పడిన వాటర్ అంతా, టెర్రస్ మీద పడిన వాటర్ అంతా ఈ పైప్ లైన్ ద్వారా మేము తీసుకొని వచ్చి ఈ ట్యాంక్లోకి ఇస్తామండి. అక్కడ ఒక చిన్న ఫిల్టరేషన్ సిస్టమ్లా పెట్టాము, సో that debris అవన్నీ ఇక్కడ రాకుండా.
ఓకే.
అది వచ్చేసి ఈ వాటర్ ట్యాంక్లో కలెక్ట్ అవుతుంది. అలాగే you have like one more pipe line coming from that side, అది కూడా దీంట్లోకి కలెక్ట్ అవుతుంది. ఇందులో ఒక 20,000 లీటర్స్ దాకా అనుకుంటా ఇది కూడా.
That means అసలు మీరు వాటర్ సప్లై అనేది మీకు ఏం అవసరం లేదు because of the storage. So
So ఈ ఐడియా వచ్చేసి ప్రకృతి వనం ప్రసాద్ గారు అని ఆయన దగ్గర తీసుకున్నాను. ఆయన హెల్ప్ చేశారనమాట చేయడానికి ప్రసాద్ గారు. సో శాండ్ ఫిల్టరేషన్ నుంచి చేసి ఇంట్లో స్టోర్ చేసుకుంటాం. ఇదే వాటర్ని మళ్ళీ మేము ఇంట్లోకి తీసుకెళ్ళి తాగుతాం.
అంటే ఫిల్టరేషన్ జరుగుతుంది కదండి?
డ్రింకింగ్ వాటర్ ఫిల్టరేషన్ జరుగుతుంది.
ఓకే.
నేను అలాగే దీని ఓవర్ఫ్లో వచ్చేసి again it goes through this channels and goes into the మన rain water harvesting pit. So any water which is falling on this roof or on this land, we don't let it go out. Because మేము ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అవన్నీ చేస్తున్నాం కాబట్టి మా బోర్స్ నిండుగానే ఉన్నాయండి. అది మా చెట్లకి వీటికి సరిపోతుంది ఇప్పుడు.
సో అంటే సమ్మర్లో మనకు వాటర్ అనేది కష్టమే కదండి. మరి స్టోరేజ్ విషయానికి వస్తే మీరు ట్యాంక్స్ అయితే పెట్టారు కానీ the water
ఈ వాటర్ అంటే మా గ్రౌండ్ వాటర్, because మేము ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ ఇవన్నీ చేసాం కాబట్టి మాకు ఎనఫ్ వాటర్ గ్రౌండ్ వాటర్లో ఇప్పుడు కలెక్ట్ అయ్యాయండి. We have two bores, one bore is here and one bore is in the garden.
Okay.
ఆ గార్డెన్ బోర్ వచ్చేసి గార్డెన్కి ఇస్తాము, అండ్ ఈ బోర్ వచ్చేసి పైకి టెర్రస్కి వీటికి ఇస్తాము. అంటే మా డైలీ యూసేజ్కి యూజ్ చేస్తాం.
ఓకే, డైలీ యూసేజ్కి ప్లస్ డ్రింకింగ్ వాటర్ ప్లస్ ఇక్కడ ఇంత చక్కగా ఈ అంబియన్స్ని మెయింటైన్ చేయడానికి కూడా వాటర్ అంత సఫిషియంట్ లెవెల్లో స్టోర్ అయ్యి ఉన్నాయంటే జస్ట్ ఇమాజిన్ చూడండి మరే.
ఇదే వాటర్. సమ్మర్లో 45 డిగ్రీస్ ఇవాళ హైదరాబాద్లో ఉంది.
అవును
సో 45 డిగ్రీస్లో కూడా మనం ఇక్కడ ల్యాండ్ చూస్తే it is more చెమ్మదనం ఉంది ఇంకా.
అవును, తడిగా సమ్మర్.
సో అది ఎందుకంటే it is all because of the tree cover.
Okay.
So అందుకోసమే
So ఆ వాటర్ సప్లై అనేది ఎలా జరుగుతుంది అసలు? ఈ ప్లాంట్స్ అన్నిటి కూడా ఇక్కడ పైప్స్ కనిపిస్తున్నాయి, స్ప్రింకిల్ చేస్తున్నట్టున్నారు అంతేనా?
ఈ స్ప్రింక్లర్ సిస్టమ్ ఉందండి. స్ప్రింక్లర్ సిస్టమ్ ఉంది which is connected to our pool అండి. This is our swimming pool.
Okay.
ఇది కూడా స్విమ్మింగ్ పూల్ కూడా we have not made it as a chlorinated pool చేయలేదండి.
ఓకే. So
దీంట్లో మేము అంతా కెమికల్స్ కానీ ఏమీ వాడం. So water gets circulated through the plant zone and వెనకాన యూవీ ఉంది. ఆ యూవీ నుంచి పాస్ అవుతుంది, బ్యాక్టీరియా అదంతా కిల్ చేస్తుంది. ప్లాంట్ జోన్ వచ్చేసి మీకు న్యూట్రియంట్స్, బాడీ న్యూట్రియంట్స్ ఏదైతే వాటర్లో ఉంటాయో ఆ వాటర్ని క్లీన్ చేస్తుంది.
ఓకే.
దాంట్లో ఆక్సిజన్ లెవెల్స్ పెంచడానికి we have some oxygen circulation, అంటే ఎయిర్ సర్క్యులేషన్ ఉంటుంది వాటర్లో. So there you can see some bubbles coming in.
అవును.
So ఈ water whenever possible we also send it to the plant zone. So this is అంటే ఇక్కడ మేము ఎందుకు కట్టాము అంటే ఇక్కడ తవ్విన మట్టితోటే మేము ఈ బ్రిక్స్ అని తయారు చేసామన్నమాట.
ఓకే.
సో ఇక్కడ ఆల్రెడీ ఒక హోల్ లాగా క్రియేట్ అయిపోయింది. సో ఆ హోల్ని either we had to fill it up again or like make something out of it.
Yes yes.
So we thought we will put a water feature here.
Actually water చాలా ప్యూర్గా ఉన్నాయి. నేను దూరం నుంచి చూస్తే అనిపించలేదు కానీ looks so oh
అవునండి, ఇది యాక్చువల్గా డ్రింకింగ్ water అండి, తాగేయచ్చు. పిహెచ్ న్యూట్రల్లో ఉంటుంది ఎప్పుడు, chemical free basically.
chemical free. Yes, it is good in taste also.
Yeah, మీరు లోపలికి వెళ్ళి కళ్ళు తెరిచినా కూడా మీకు మండడాలు అవన్నీ ఉండవు, స్కిన్ ర్యాషెస్ అట్లాంటివి ఉండవు.
Sensing it.
ఇది because I use this water for the plant zone also. So this is always circulating. So this is like a storage tank for me. ఇది మా గోశాల.
ఓకే.
సో ఇది మా ఒంగోలావు మన్ను. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 5 ఉన్నాయి. ఇవి 2 పెద్దవి, అవేమో దాని బేబీస్.
ఓకే.
ఇది కొంచెం అగ్రెసివ్ ఇది.
వాటర్ కూడా మీరు సెటప్ చేశారు నీట్గా.
ఇక్కడ వాటర్ ఇదంతా ఇక్కడ ఇస్తామండి. దాన్ని సైలేజ్ అదంతా గడ్డి అంతా ఇస్తాము. Then we also give
అసలు గోశాలలో ఫ్యాన్ చూడడం ఫస్ట్ టైం నేను ఇలాగా. ఫ్యాన్ కూడా ఉంది చక్కగా.
దీని యూరిన్ ఇదంతా ఇక్కడ కలెక్ట్ చేస్తామండి. కలెక్ట్ చేసి ఇక్కడ డ్రమ్స్లో నింపుకొని పెట్టుకుంటాము. దీనిది ఏదైతే మన పెండ అదంతా ఉంటుందో అది ఇక్కడ బయోగ్యాస్ ప్లాంట్లో ఇస్తామండి. ఇది బయోగ్యాస్ ప్లాంట్ అనమాట.
ఓకే.
దీని నుంచి వాటర్ వేస్టేజ్ అంతా ఇక్కడ కలెక్ట్ అవుతుంది. ఇక్కడ ఒక మోటార్ పెట్టి ఇది మళ్ళీ చెట్లకి ఇస్తూ ఉంటాము. దీని గ్యాస్ అంతా వచ్చేసి మళ్ళీ మా సర్వెంట్ క్వార్టర్స్కి వెళ్తుందండి.
అంటే ఇది ఏదైతే మీరు సెట్ చేశారో బయోగ్యాస్ది, దీనికంతా ఎంత ఎక్స్పెన్సెస్ అవ్వచ్చు జనరల్లీ?
ఇది అరౌండ్ 35,000 అయిందండి. ఇది
ఓకే.
డిగ్గింగ్ వదిలేసి మిగతా మెటీరియల్ ఇన్స్టలేషన్ అంతా కలుపుకొని ఒక 35,000 అయిందండి. సో దీని నుంచి వచ్చే వాటర్ అంతా మళ్ళీ మంత్లీ ఒక చెట్టుకు ఒక్కసారి అయితే పడుతుందండి.
లాగా ఉంది.
ఇదంతా మా బయోగ్యాస్ ప్లాంట్ నుంచి వచ్చే రెసిడ్యూ అండి.
ఆహా.
ఆ రెసిడ్యూ వచ్చేసి మేము పైప్ లైన్ వేసి రోజు ఒక్కొక్క చెట్టుకి ఇస్తూ ఉంటాం అనమాట. రోజు మాకు ఒక 200 లీటర్స్ అట్లా వస్తుంది వాటర్. ఆ వాటర్ అంతా మేము ఇలా భూమికి ఇస్తూ ఉంటాం. సో ఇప్పుడు మీరు ఈ భూమి కూడా చూస్తే మెత్తగా ఉంటుంది.
ఓ అవునండి, మెత్తగా.
అండ్ ఇక్కడ కొంచెం తవ్వినా కూడా you can see lot of earth worms అవన్నీ బాగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇది ఈ స్లడ్జ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
సో ఈ మెషినరీ ఏదో కొత్తగా ఉంది అసలు.
పృథ్వీరాజ్ జీవామృతం తయారు చేసే కంపెనీ ఇది, మహారాష్ట్ర నుంచి తెచ్చుకున్నామండి.
ఓకే.
దీంట్లో పైనుంచి మేము పేడ, గోమూదకము, బెల్లం ఇచ్చేస్తే ఇక్కడ we have given air pump.
Oh,
So ఇది టైమర్ మీద ఆటోమేటిక్గా మొత్తం ఫిల్టరేషన్ అయ్యి అటువైపు నుంచి మనకి జీవామృతం రెగ్యులర్గా వచ్చేస్తుందండి.
ఎంత టైం పడుతుంది మొత్తం ఇది?
ఇది 7 డేస్ అండి, జీవామృతం తయారవడానికి 7 డేస్ పడుతుంది మీకు.
ఓకే.
బట్ ఇది వచ్చేసి ఇక్కడ ఒక స్ప్రేయర్ ఉంది, ఎలక్ట్రికల్ స్ప్రేయర్ ఇది. ఈ స్ప్రేయర్ తోటి మొత్తం ఫామ్కి మొత్తం ఎవ్రీ మంత్ ఒకసారి అట్లీస్ట్.
ఓహో!
సో దీనికి ట్రాక్టర్ ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు. You can use it as a vehicle also and use it as a sprayer also. దీనికే we have a motor కూడా ఉందండి, ఎలక్ట్రికల్ మోటార్ కూడా ఉంది.
ఓకే.
ఆ మోటార్ చేస్తాము, లేకపోతే టిల్లింగ్కి అంటే భూమిని లూజ్ చేయాలంటే దానికి అవన్నిటికీ ఇది యూజ్ చేస్తాం, మల్టీ యూటిలైజేషన్కి
మల్టీ. ఓకే. అంటే ఇప్పుడు ఈ మెషినరీ ద్వారా మనకు కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం ఫాస్ట్ అవుతుంది.
ఫాస్ట్ అవుతుంది. అండ్ ఆల్సో ఇప్పుడు లేబర్ ప్రాబ్లం కూడా చాలా ఉంది కదండి, సో వాళ్ళకి కొంచెం ఈజీ అవుతుంది చేయడానికి.
అవును.
వేస్ట్ డీకంపోజర్ వాటర్ అండి, ఈ వేస్ట్ డీకంపోజర్ వాటర్ చెట్లకి ఇస్తూ ఉంటాం మంత్లీ వన్స్. అలాగే ఈ పర్టికులర్ ట్యాంక్లో స్టోన్స్ వేసాం, డిఫరెంట్ కలర్స్ ఆఫ్ stones.
స్టోన్స్ ఎందుకలా?
ఆ స్టోన్స్ నుంచి అంటే వేస్ట్ డీకంపోజర్ నుంచి అయ్యే లీచింగ్ అది డిఫరెంట్, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క మినరల్ ఉంటుంది.
ఓహ్!
ఆ మినరల్స్ అంతా లీచ్ చేసి అది బై మంత్లీ ఒకసారి అన్ని ప్లాంట్స్కి ఇస్తూ ఉంటాం అనమాట. We have ఇక్కడ ఈ మల్చింగ్కి కావాల్సిన గడ్డి ఇదంతా మేము ఇక్కడ మెషిన్ ఉంటుంది, ఆ మెషిన్లో మేము పొడిలాగా చేసుకొని అది భూమి మీద వేసేస్తూ ఉంటాం అనమాట, సో that భూమి కూల్గా ఉండడానికి.
ఓహ్! అంటే ఇప్పుడు ఇన్ని రకాల ప్లాంట్స్ అన్నిటికీ కూడా టెంపరేచర్ కండిషన్స్ అవన్నీ ఇటివి ఉంటాయి కదా!
ఇది యాక్చువల్గా మనము దగ్గర దగ్గర ప్లాంట్ చేసాం కదండి, చాలా దగ్గరగా చేసాము.
ఆ!
సో దగ్గరగా చేసినప్పుడు ఏంటంటే ప్లాంట్ రూట్ జోన్ వచ్చేసి ఒకటి దాటికి ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాయి అనమాట. Like humans how they interact, plants also interact in the root zone.
హ్మ్. హ్మ్.
ఆ రూట్ జోన్ ఇంటరాక్ట్ అయినప్పుడు అవి ఆటోమేటిక్గా ఒక ఫారెస్ట్ ఏరియాలో ఎట్లాగైతే థ్రైవ్ అవుతాయో అలా అవే అవే బతికేస్తాయండి.
ఆహా!
మనం పెద్దగా కష్టపడక్కర్లేదు వీటికి.
ఓహ్! ఓకే. సో, మ్యాంగో ఏంటి ఒక్క కొమ్మకి ఇన్ని ఫ్రూట్స్ ఉన్నాయి అసలు. ఇది చూడండి, సినిమాటిక్‌గా ఉంది ఈ వ్యూ మొత్తం. <laughs> సినిమాలో కావాలనే పెడతారు కదా! అట్లాగుంది. కానీ రియల్ మ్యాంగోస్ ఇవన్నీ కూడా చెట్టు నిండా. Oh my god! How it is possible?
so ఇవి నాకు తెలియదండి, అవే పెరుగుతాయి.
<laughs> The growth గురించి అసలు మీరు చాలా తక్కువ చెప్తున్నారు.
సో అంటే అది గ్రోత్ గురించి అంటే అది భూమి మనము సరిగ్గా చూసుకుంటే trees will survive on its own అండి, ఆటోమేటిక్గా గ్రో అవుతాయి.
ఇక్కడున్న హ్మ్. ఆటోమేటిక్‌లీ సర్వైవ్ అయితా ఒక్క మాటలో చెప్పేశారు ఫసక్కని. చాలా నీట్‌గా. మనం చేయాల్సిన బేసిక్స్ చేస్తే మిగతా గ్రోత్ అనేది ఆటోమేటిక్ ఉంటది.
మిగతాది అది ఆటోమేటిక్గా వస్తుంది.
ఎక్కువ స్ట్రగుల్ అవ్వాల్సిన అవసరం లేదు.
యా, అక్కడ రాయి చెట్టు ఉందండి, అది గాలి మంచిది అంటారు సమ్మర్లో, ఊర్లలో రాయి చెట్టు కింద కూర్చుంటారు అని అంటారు కదా, సో దాని గురించి ఓ రెండు వేసాం అక్కడ.
ఎక్కడండి? ఆ! హ్మ్. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ are chemicals utilise చేయనప్పుడు ఈ న్యాచురల్ వే పాలేకర్ మెథడ్ ఏదైతే మీరు యూజ్ చేస్తున్నారో దీనికి అయ్యే ఖర్చు ఎంత మాత్రం ఉంటుందంటారు?
ఇప్పుడు మా దగ్గర ఆవులు ఇక్కడే ఉన్నాయండి, ఆవులు ఇక్కడే ఉన్నాయి. అండ్ బెల్లం అప్పుడప్పుడు వాడతాం, లేకపోతే పడిపోయిన ఫ్రూట్స్, ఈ పనస చెట్లలో నుంచి వచ్చే ఫ్రూట్స్, లేకపోతే మన పప్పాస్ చెట్లలో అది బాగా కులిపోయాక అవిటినే మేము షుగర్ కింద యూజ్ చేస్తాం అన్నమాట. సో అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాకు బనానా చెట్లు చాలా ఉన్నాయి, మేము ఎంత తింటాము, పంచేవి పంచుతాం, కొన్ని ఇక్కడే పాడైపోతూ ఉంటాయి. అవన్నీ కూడా we put it in దీంట్లో వేస్తాము. అందులో నుంచి వచ్చే షుగర్స్ తోటి we make ఇది. సో గోమూదకం ఇక్కడే దొరుకుతుంది, పేడ ఇక్కడే దొరుకుతుంది, సో షుగర్ కూడా మోస్ట్లీ ఇక్కడే దొరుకుతుంది, లేకపోతే అప్పుడప్పుడు బెల్లం తెచ్చుకోవాల్సి వస్తుంది. అండ్ మట్టి అంటారా, ఇట్లా ఆకులు ఇవన్నీ పడిపోయినవన్నీ మేము కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటామండి. ఇది మెల్లిగా అలా it decomposes into soil.
Okay.
So ఈ సాయిల్లో ఉన్నంత స్ట్రెంగ్త్ మళ్ళీ ఎక్కడా ఉండదండి. సో కంపోస్ట్ బాగా అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తున్నాం అంటే మేము స్ప్రింక్లర్స్ కూడా మధ్యలో పెట్టుకున్నాం, సో that మొత్తం ఏరియా మొత్తం తడి అయ్యేటట్టు. సో ఇప్పుడు కూడా మీరు చూస్తే ఇది సమ్మర్ తడి.
తడిగానే ఉందండి మొత్తం.
సో వేసి ఇప్పుడు నీళ్ళు వేసి ఒక 5 రోజులు అవుతుంది, 5 డేస్.
సమ్మర్లో ఇంత తడి. 5 డేసా? నేను ఇది అడుగుదాం అనుకున్నాను, ఒక్క రోజుకి ఒక 2 times అన్నా చేస్తారా మీరు ఈ స్ప్రింక్లర్స్ త్రూ?
లేదండి, ఇప్పుడు సమ్మర్లో అంత వాటర్ ఉండవు మా దగ్గర. సో
అంటే 5 డేస్కి ఒక్కసారి చేసిన తర్వాత కూడా ఇంత, ఓ my God. ఇది ఇవాల్టి vyavasayam@organic కార్యక్రమం. మరో ఇంపార్టెంట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.